వైసీపీ హయాంలో గత పదేళ్లలో జరిగిన నష్టాన్ని చూసిన ప్రజలు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఆదరించారని విశాఖ ఎంపీ శ్రీ భరత్ అన్నారు. విశాఖ పారిశ్రామిక ప్రాంతం యాభై తొమ్మిదవ వార్డులో స్థానిక ఎమ్మెల్యే గణబాబులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ప్రజలు కోరుకున్న పాలనను అందిస్తూ హామీలను దశల వారీగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా నాలుగేళ్లు ఉంది కదా అన్న ధీమా ఎవరిలోనూ ఉండకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ప్రజల్లోకి వెళ్లారని సూచించారని తెలిపారు. ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అనేక సార్లు జాబ్ మేళా పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాలనపై అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Velama corporation director C H Rammohan Naidu, Lakshmanarao, Haribabu, Shankar, Rambabu తదితరులు పాల్గొన్నారు.
వచ్చేది ప్లై కార్డులు పెట్టండి, పైకి ప్లై కార్డులు పెట్టండి, దయచేసి ప్లై కార్డులు పెట్టండి. ప్లై కార్డ్స్, ప్లై కార్డ్స్ దయచేసి అందరి చేతిలో పట్టుకోవాలి, అందరి చేతిలో పట్టుకోవాలి. ప్లై కార్డ్స్ అన్ని చేసి మన ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గణబాబు గారిని, మన ఎంపీ శ్రీభరత్ గారిని కూడా వేదిక మీదకి ఆ స- సవ- సవినీయంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ప్లే.
భాగంగా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ఇక్కడ సిటిజన్స్, ఓటర్స్ అభిప్రాయాలు తీసుకోవడానికి వెళ్ళడం జరిగింది. గత కొన్ని రోజులుగా నేను మిగతా నియోజకవర్గాల్లో కూడా వెళ్తున్నాను. ఓవరాల్ పాజిటివిటీ చాలా బాగుంది. చాలామంది ప్రభుత్వం బాగుంది అంటున్నారు. అండ్ ఆల్రెడీ అమలైన స్కీమ్స్ అంటే పెంచిన పెన్షను, తల్లికి వందనం ఆల్రెడీ ఇప్పుడు అమలైంది. అన్ని నియోజకవర్గాల్లో అన్ని క్యా- అన్నా క్యాంటీన్లు పెట్టారు. సో ఇవన్నిటి మీద వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు. ఎక్కడెక్కడ చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో చెప్తున్నారు. అవి కూడా అన్ని గవర్నమెంట్ ఇన్ టైం అన్ని కరెక్ట్ చేసేసుకుంటుంది. ఓవరాల్ ఏంటి అంటే అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర, విశాఖపట్నంలో పెట్టుబడులు తీసుకొస్తున్నాము. చాలామంది యువతకి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఇది ఒక ఆర్థిక హబ్గా పెరగబోతుంది. ముఖ్యమంత్రి గారు ఏంటంటే ప్రస్తుతం ఇవాళ జీడిపి నలభై బిలియన్ డాలర్స్ అంటే ఇంచుమించు నాలుగు సంవత్సరాల్లో దీన్ని మూడు రేట్లు పెంచాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా మేము కూడా పూర్తి సహకారం ప్రభుత్వ అధికారులు, మేము ప్రజాప్రతినిధులు అందజేసి ఏ పెట్టుబడులు అయితే వస్తున్నాయో, ఎక్కడైతే ఉద్యోగాలు వస్తున్నాయో వాటిని పూర్తిగా ప్రోత్సహించి ఇక్కడ నివాసించే యువత అందరికీ అవకాశాలు సృష్టించాలనేది మా ఆలోచన. తప్పకుండా పనిచేస్తాం. ఇప్పుడు ప్రజల లోపలికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. మీడియా మిత్రులను కోరేది ఏంటి అంటే, ప్రభుత్వం చేసే మంచి పనుల్ని మీరు కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మేము ఎక్కడ ఎవడు మాకు ప్రతిపక్షం ఉంటే వాడిని కొట్టేయాలి, చంపేయాలనే ఆలోచన మాకు లేదు. మాకు ఆ అభద్రతా భావం కూడా లేదు. మేము బాగా పనిచేస్తాము, ఏదైనా ఉంటే సరిదిద్దుకుంటాము. మేము ఎక్కడెక్కడ చేయాలనేది మీరు పాజిటివ్గా మేము చేస్తే జనాల లోపల కూడా ఇంకా వెళ్తుంది. ఆ పాజిటివిటీతో మన రాష్ట్రాన్ని మళ్ళీ గడిలో పెడతాం.
సార్, కాంట్రాక్ట్ ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు.
పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు యాభై తొమ్మిదో వార్డులో కొండవాలు ప్రాంతం మీ అందరికీ తెలుసు. ఎక్కువ మంది ఉపాధి కోసం ఉండేటువంటి ప్రాంతం మా పారిశ్రామిక ప్రాంతం. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉపాధి దొరుకుతుందని పారిశ్రామిక వార్డులో వాళ్ళ నివాసం ఏర్పాటు చేసుకోవడం, ఆ నివాసం ఉంటున్న వాళ్ళందరికీ కూడా వారికి హక్కులు లేకపోతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విశాఖపట్నంలో యాభై వేలకు పైగా మీ అందరికీ తెలుసు పసుపు కుంకుమ బట్టలు ఇచ్చి ఆ రోజు రెగ్యులరైజ్ చేయడం జరిగింది.
ఓ అమ్మా, గోల్ చేయకండి.
టూ నైంటీ సిక్స్ జీవో ఉచితంగా వంద గజాల లోపు పట్టాలు రెగ్యులరైజ్ చేశాం. మిగిలిన వారికి కూడా నామినల్ ప్రైస్ పెట్టి త్రీ ఎయిటీ ఎయిట్ జీవో తెచ్చాం. గత ఐదేళ్లు దాన్ని నిర్వీర్యం చేశారు. వాళ్ళకి రెండేళ్ల తర్వాత వాళ్ళకి పూర్తి హక్కులు సంక్రమించేటట్టుగా రిజిస్ట్రేషన్ సౌకర్యం తెచ్చేటట్టుగా ఇచ్చినటువంటి ఆర్డర్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే మనము దానికి మళ్ళా జీవో నెంబర్ థర్టీ తీసుకుని వచ్చి కొత్తగా వాటి కన్వెన్స్ డీడ్స్తో కలిపి ఇవ్వడానికి పూర్తిగా ఎంక్వైరీలు పూర్తయి ఒక్క ములగాడ ఎంఆర్ఓ పరిధిలో మన నియోజకవర్గంలో ఏడు వేల ఏడు వందల పట్టాలు ఇప్పుడు రెడీ అయిపోయినాయి.
ఏ బాబు.
త్వరలో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. అంటే పట్టాలు కాదు, డైరెక్ట్ కన్వెన్స్ డీడ్స్. సో ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. ఒకవైపు సంక్షేమం ఇప్పటికే మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమం ఇచ్చినటువంటి హామీలు, విశాఖపట్నం దాంట్లో ఒక అగ్రస్థానంలో ఉండేటువంటి పారిశ్రామికీకరణ కావచ్చు, IT కావచ్చు, ఇతర రంగాల్లో విశాఖకి ఎప్పుడు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఒకవైపు యోగాంధ్రతో ఇంకా ఆ ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో విశాఖపట్నంలో, విశాఖ పశ్చిమలో ఏదైతే ఎంత ఆశలు పెట్టుకొని ఎంతో నమ్మకంతో కంటిన్యూస్గా గెలిపిస్తున్నటువంటి ఈ ప్రజానీకానికి ఏవైతే నిలిచిపోయినటువంటి అభివృద్ధికి సంక్షేమం, ఆగిపోయిన ఇళ్ళు కావచ్చు, ఆగిపోయిన వన్ సెట్ పట్టాల్లో ఉండేటువంటి ఇళ్ల నిర్మాణం, టిడ్కో ఇళ్ల నిర్మాణం, ఇవన్నీ కూడా ఈరోజు మనం గాడిలో పెట్టడం జరిగింది. సంక్షేమం ఒకవైపు అందుతూ ఉంది. టీ ఫోర్ మోడల్ కూడా కొత్తగా ఇచ్చినటువంటి ఏదైతే పేదవాళ్ళకి ఏ ఆసరా లేనటువంటి వారిని గుర్తించడం కూడా జరిగింది. ఈ గుర్తించిన వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో భవిష్యత్ కాలంలో వాటిని కూడా అధిగమించి వాళ్ళందరికీ చేరువలో ఉండడానికి ప్రయత్నం చేయడానికి ఈరోజు ప్రభుత్వం ఒక కొత్త మార్గాన్ని ఎంచుకుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా త్వరలో డెఫినెట్గా అందరికీ కూడా అందిస్తామని చెప్పి మీ అందరికీ మనజేస్తూ, ఈ ఒక్క ఏడాదిలో జరిగినటువంటి అభివృద్ధి అవ్వచ్చు, సంక్షేమం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జరిగితే మా నియోజకవర్గం స్థాయిలో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా ప్రజల ముందుకి పెట్టడానికి వెళ్తున్నాం. ఇంకా ప్రజల నుంచి కూడా తెలుసుకునే కార్యక్రమం కూడా తెలుసుకొని వాటిని కూడా ఏ రకంగా పరిష్కరించాలనేటువంటి వాటిపైన ముందుకు వెళ్తున్నామని చెప్పి తెలుసు ఎంపీ గారు మాట్లాడుతున్నారు.
నమస్కారం. మరి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం సుపరిపాలనలో తొలి అడుగు మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల వద్దకే నేరుగా పరిపాలన అందించాలని ఒక కాన్సెప్ట్తో నారా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ఈరోజు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు గారు, అలాగే పార్లమెంటరీ అధ్యక్షులు, అలాగే ఎంపీ గారు అయినటువంటి భరత్ గారు ఇద్దరు కూడా విచ్చేసి యాభై తొమ్మిదో వార్డులో ప్రతి ఇంటింటికి వెళ్ళి వాటి వాళ్ళ తాలూకా సమస్యలు తెలుసుకున్నారు. అలాగే ఏదైతే ప్రజలకి ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన పథకాలు నేరుగా అందుతున్నాయా లేక అందట్లేదా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అడిగి తెలుసుకోవడం, వారి సమస్యలు కూడా ప్రతిదీ కూడా స్పాట్లో సెటిల్మెంట్ అయితే అక్కడే సెటిల్ చేయడానికి అధికారులతో మాట్లాడడం, లేని పక్షంలో త్వరితగతిన అట్లు పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేయడం ఈరోజు జరిగింది. ఈరోజు మీరు చూస్తే వేలాది మంది బయటకు వచ్చి, ఇంట్లోంచి బయటకు వచ్చి ఈరోజు ప్రభుత్వం తాలూకా పద్ధతి బాగుందని చెప్పి బయటకు వచ్చి చెప్తున్న తీరు మీరు అందరూ చూస్తున్నారు. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు బూటకపు నాటకాలు ఆడి ఈ రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేశాడు. ఏ రోజైతే మళ్ళీ ప్రజలందరూ ఐదు కోట్ల మంది మరి పబ్లిక్ ఏ రోజైతే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఓటు పొడిచాడో ఆ దెబ్బ మానడానికి ఐదు కోట్ల మంది ప్రజలు పసుపు రాసుకున్నారు. అంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా జోడెద్దుల బండి. ఈరోజు ప్రజలకి అందించాలి. ఒక పక్క సంక్షేమం అందిస్తూనే మరో పక్ష అభివృద్ధి చేయాలని చెప్పి నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ తీసుకున్న సిద్ధాంతం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు మీరు చూస్తే రెండు వేల నలభై ఏడు వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు ఈ రా ఈ దేశం నుంచి వెళ్ళిపోయి వందో సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. అంటే వందో సంవత్సరంలో అడుగు పెట్టేసరికి ఈ దేశం, ఈ రాష్ట్రం అన్ని ప్రపంచ దేశాలతో, ప్రపంచ రాష్ట్రాలతో పోటీ పడి నెంబర్ వన్ స్థానంలో ఉండాలనే ఒకే ఒక్క లక్ష్యంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో ప్రజలకు ఏదైతే కావాలో వాటన్నిటిని కూడా అందించడానికి పూర్తిగా అవగాహన కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.